దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఏడు వారములను లెక్కించి యెహోవాకు పండుగను ఆచరించమని దేవుడైన యెహోవా ఆయన ప్రజలు అయిన వారికి, ఆయన స్వాస్థ్యమైన ప్రజలు అయితే మూడు వంశముల వారిలో, నాలుగు దిక్కుల వారిలో ఆయన రాజ్యానికి వారసులు ఉన్నారు. అట్టి వారందరికీ కూడా ఈ ఏడు వారములను లెక్కించి వారముల పండుగను ఆచరించమన్నారు. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఏడు వారములను లెక్కించి మనము దేవుని యొక్క సన్నిధిలో పండుగను ఆచరించాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. అందుకనే ఆయన పిల్లలైన వారికి, ఇశ్రాయేలీలకి ఈ పండుగను బయలుపరిచి ఈ పండుగను ఆచరించటానికి మూడు వంశముల వారు ఉన్నారు భూమి మీద. ఈ మూడు వంశముల వారిలో ఆయన ఏర్పాట్లో ఉన్న వారందరూ కూడా ఈ పండుగను ఆచరించాలి. వీరు ఆత్మ సంబంధులు, వీరు ప్రత్యేకించబడిన వారు, వీరు నీతిమంతులుగా తీర్చబడతారు. దేవుని మాట మనం విని ఆయన మాట ప్రకారం నడిచినట్లయితే మనము నీతిమంతులంగా తీర్చబడతాము. దేవుడు ఇశ్రాయేలీలు నా ప్రజలు, నా స్వాస్థ్యం అన్నారు. కానీ ఇశ్రాయేలీలే కాదు, వారి ద్వారా భూలోక రాజ్యాలన్నీ కూడా ఆశీర్వదించబడాలని అబ్రహాముకు వాగ్దానం చేసిన దేవుడు. నీ అబ్రహాము నీ ద్వారా భూలోక రాజ్యాలన్నీ ఆశీర్వదించబడతాయి, ఆశీర్వదించబడాలి అని. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు. యాకోబు పన్నెండు మందిని కన్నాడు, పన్నెండు గోత్రాలు. ఈ పన్నెండు గోత్రాలకి ఈ పండుగను ఆచరించటానికి దేవుడు ఇచ్చి అబ్రహాము వంశము ద్వారా, అబ్రహాము పిల్లల ద్వారా భూలోక రాజ్యాలన్నీ ఆశీర్వదించబడాలి. కనుక భూలోక రాజ్యాలు సమస్త దేశముల వారిలో కూడా దేవుని రాజ్యానికి వారసులయ్యే వారు ఉన్నారు. కనుక అబ్రహాము ద్వారా ఆశీర్వదించబడాలి. కనుక అబ్రహాము సంతానంలో నుంచి వచ్చిన పన్నెండు గోత్రాల వారిని దేవుడు ప్రత్యేకించి ఆయన ఈ పండుగలను ఆచరించమన్నాడు. కనుక మనము కూడా మూడు వంశముల వారిలో కూడా ప్రత్యేకించబడిన బిడ్డలు ఉన్నారు, ఆత్మ సంబంధమైన పిల్లలు ఉన్నారు. నీతిమంతులుగా తీర్చబడాలని దేవుని యొక్క ముఖ్య ఉద్దేశముగా ఉద్దేశమై ఉన్నది. మనము ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము పదహారో అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. ఏడు వారములను నీవు లెక్కింపవలెను, పంట చేను పైన కొడవలి మొదట వేసినది మొదలుకొని ఏడు వారములను లెక్కించి నీ దేవుడైన యెహోవాకు వారముల పండగ ఆచరించుటకై నీ చేతనైనంత స్వేచ్ఛార్పణమును సిద్ధపరచవలెను. నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించిన కొలది దానిని ఇయ్యవలెను. అప్పుడు నీవును నీ కుమారుడును నీ కుమార్తెయును నీ దాసుడును నీ దాసియును నీ గ్రామములలోనున్న లేవీయులను నీ మధ్యనున్న పరదేశులను తల్లిదండ్రులు లేనివారును విధవరాండ్రును నీ దేవుడైన యెహోవా తన నామమును స్థాపించుటకై ఏర్పరచుకున్న స్థలమున నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషింపవలెను. దేవుని యొక్క నివాస స్థలములోకి చేరి దేవుడైన యెహోవాకు వారముల పండుగను ఆచరించి సంతోషించాలంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము మూడు వంశముల వారికి ఉంది. సమస్త దేశాల వారు కూడా అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానము నిలబడి ఉంది గనుక అబ్రహాము దేవుని నమ్మాడు, అది అది అతనికి నీతిగా ఎంచబడింది. ఇప్పుడు దేవుని మాట మనం విన్నట్లయితే అది మనకు నీతిగా ఎంచబడుతుంది. మనము చూడండి, లేఖనాల్లో మనం చూద్దాం. లేఖనాలను చూసినట్లయితే మనము నీతిమంతులుగా ఎలా తీర్చబడదాలో పడాలో పడతామో దేవుడైన యెహోవా మరి మనకి చక్కగా బయలుపరిచారు. నీతిమంతులంగా మనం తీర్చబడాలంటే చూడండి, లేఖనాల్లో మనం చూసినట్లయితే నీతిమంతులుగా తీర్చబడటం ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఇరవై నాలుగో వచనం మనం చదువుకుందాం. మనకు నిత్యము మేలు కలుగుటకై యెహోవా నేటి వలె మనలను బ్రతికించినట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడలన్నింటినీ గైకొనవలనని మనకు ఆజ్ఞాపించెను. మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును. దేవుని ఆజ్ఞలు, దేవుని మాటకు మనం లోబడాలి. అప్పుడు మనం నీతిమంతులంగా తీర్చబడతాం. నీతిమంతులంగా తీర్చబడాలి అంటే, మనకు మేలు కలగాలంటే, నిత్యం మనకు మేలు కలగాలంటే దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క మాటకు మనం లోబడాలి. అప్పుడే మనం నీతిమంతులంగా తీర్చబడతాము. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ లేఖనాల్లో మనం మరి చదువుకున్నట్లయితే నిర్గమకాండము నిర్గమకాండము మనం ప్రత్యేకించబడి సమస్త జన్మలలో మనం ప్రత్యేకించబడిన వారిగా ఉండాలని లేఖనాల్లో చక్కగా మరి మోషే ద్వారా మనకు దేవుడు బయలుపరిచాడు. అంటే మనం సమస్త జనములలో ప్రత్యేకించబడిన వారుగా ఉండాలి. సమస్త జనములలో ప్రత్యేకించబడిన వారుగా ఉంటామని మోషే దేవుని దగ్గర చక్కగా మరి దేవుని దగ్గర మొరపెట్టుకున్నారు. ఇదిగో చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ముప్పై మూడో అధ్యాయము ద్వితీయోపదేశ నిర్గమకాండము ముప్పై మూడో అధ్యాయము పదిహేనవ వచనం మనం చదువుకుందాం. మోషే నీ సన్నిధిని ఆ పద్నాలుగో వచనం నుండి కూడా మనం చదువుకుందాం. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేసేదనగా మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడి నుండి మమ్మను తోడుకొని పోకుము, నా నా ఎడలను నా నీ ప్రజల ఎడలను నీకు కటాక్షము కలిగిన కలిగినదని దేని వలన తెలియబడును? నీవు నా నీవు మాతో వచ్చుట వలననే కదా. అట్లు మేము అనగా నేనును నీ ప్రజలను భూమి మీదనున్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకింపబడుదుమని ఆయనతో చెప్పాను. కనుక ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధి మనకు తోడుగా ఉండాలి. దేవుడు మనకు తోడుగా ఉండాలి. దేవుడు చెప్పిన మాట మనం వినాలి. దేవుని దేవుని పిల్లలంగా మనం ప్రత్యేకించబడే వారిగా ఉండాలి. సమస్త జనులలో సర్వలోక నివాసులందరిలో కూడా దేవుని పిల్లలుగా మనము ప్రత్యేకించబడిన వారిగా ఉండాలని మనం వాగ్దానం చేసుకోవాలి. మోషే ఆ విధంగా అన్నాడు, నీ సన్నిధి మాకు మాకు తోడుగా వచ్చిన ఎడల సమస్త జనములలో మేము మరి ప్రత్యేకించబడిన వారిగా ఉంటామయ్యా, నీ ప్రజలుగా ఉంటాము. ఆయన ప్రజలకే ఈ వారముల పండుగ. యెహెజ్కేలు గ్రంథంలో మనం ఒక మాట చదువుకుందాం చూడండి. యెహెజ్కేలు యెహెజ్కేలు నలభై ఐదో అధ్యాయము. అంటే ఆత్మ సంబంధులకు మాత్రమే ఈ పండుగ తెలుస్తుంది. దేవుడు ఏర్పాటు చేసుకున్న వారికి మాత్రమే ఈ పండుగను ఆచరించటానికి వారికి తెలుస్తుంది. దేవుని కుమారుడైన యేసు ప్రభు కూడా ఈ పండుగను ఆచరించుటకు యెరూషలేముకి వెళ్ళాడు. తండ్రి చిత్తము నెరవేర్చాడు, తండ్రి ఇష్టాన్ని నెరవేర్చాడు, తండ్రి మాట విన్నాడు, తండ్రి మార్గములలో నడిచాడు యేసు ప్రభు. మనము కూడా అలాగే నడవాలి. యెహెజ్కేలు గ్రంథము నలభై ఐదో అధ్యాయము నలభై ఐదో అధ్యాయము మనము పదిహేడవ వచనము చదువుకుందాం చూడండి. పండుగలలోను అమావాస్య దినములలోను విశ్రాంతి దినములలోను ఇశ్రాయేలీలు కూడుకొను నియామక కాలములలోను వాడబడు దహన బలులను నైవేద్యములను పానార్పణములను సరిచూచుట అధిపతి భారము. అతడు ఇశ్రాయేలీల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకై పాప పరిహారార్థ బలి పశువులను నైవేద్యములను దహన బలులను సమాధాన బలి పశువులను సిద్ధపరిచెను. దహన బలి అంటే మనం మనం చేసిన పాపమే పశువు, మనలో ఉన్న పాపమే పశువు. మనకు తెలియనప్పుడు ఎవరిని పడితే వాళ్ళని దేవుళ్ళు అనుకున్నాం, దేవతలు అనుకున్నాం. ఇప్పుడు దేవుడు మనకు తెలిసాడు, దేవుడు యెహోవా, ఆయన తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని చెప్పాడు కదా. కనుక మన పూర్వీకులు దేవుని యొక్క ఏర్పాట్లో ఉన్న మన పూర్వీకులందరూ కూడా ఏ మార్గంలో నడిచారో ఆ మార్గంలో మనం నడవాలి. యెహెజ్కేలు కూడా మరి దేవుడు మోషే ద్వారా బయలుపరిచిన పండుగలలోను, అమావాస్య దినములలోను, విశ్రాంతి దినములలోను, నియామక కాలములలోను, దహన బలి విషయంలోను, అంటే పాపములు దేవుని సన్నిధిలో ఒప్పుకొని విడుదల చేసే విషయంలోను, నిత్య నైవేద్యం విషయంలోను, అంటే నైవేద్యం అంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతాం. ఎందుకంటే దేవుడు మనల్ని ప్రత్యేకించి మనల్ని నీతిమంతులుగా తీర్చటానికి ఆయన మన పితరుల ద్వారా ఆయన యొక్క మార్గములన్నీ మనకు బయలుపరిచాడు కనుక మనము నీతిమంతులుగా తీర్చబడటానికి దేవునికి ఇష్టమైంది కనుక అందుకని మనం తండ్రి నువ్వు చేసిన మేళ్ళని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాము. అంటే కృతజ్ఞతాస్తుతులు అంటే నైవేద్యము అని అర్థం. ధూపము అంటే ప్రార్థన. ప్రార్థన ధూపముతో దేవునికి మనము ప్రేమ దేవుని బిడ్డలారా మన మన ఉద్దేశం అంతా ప్రార్థన ధూపంతో తెలియపరుస్తాం. ఈ పండగలు ఆత్మ సంబంధులు, ప్రత్యేకించబడిన వారు, నీతిమంతులైన వారు మాత్రమే ఈ పండుగలను ఆచరిస్తారు. ఈ పండుగలు అనేక మందికి తెలియదు. ఈ పండుగలు బైబిల్లో ఆత్మ సంబంధులందరూ కూడా మోషే, యెహోషువ, ప్రేమ దేవుని బిడ్డ సమూయేలు, దావీదు, సొలొమోను, తర్వాత ఎజ్రా, నెహెమ్యా, యెహెజ్కేలు, దేవుని కుమారుడైన యేసు ప్రభు కూడా ఈ పండగలన్నీ చక్కగా క్రమముగా మర్యాదగా ప్రత్యేకించబడిన వాడుగా చూడండి ప్రేమందు ప్రత్యేకించబడిన వారుగా నీతి మంతులుగా ఉండుటకు దే మరి ఈ పండుగలన్నీ కూడా చక్కగా ఆచరించారు. అందుకే మనం ఆత్మ సంబంధమైన ఆత్మ సంబంధులైన వారిని మనము వెంబడించాలి. శరీర సంబంధులు వాళ్ళ సొంత పండుగలు వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకుంటారు.
యేసు ప్రభు చెప్పినట్టు అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు అనేకులు వస్తారు, జాగ్రత్త అన్నాడు. అక్కడ క్రీస్తు ఉంటాడు, ఇక్కడ క్రీస్తు ఉంటాడు అని మీకు చెప్తారు, మీరు నమ్మద్దు. లేఖనాలు నెరవేర్చండి, తండ్రి చిత్తం నెరవేర్చండి. తండ్రి చిత్తం నెరవేర్చి వారి నిత్య జీవమునకు వారసులని చక్కగా చెప్పాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహెజ్కేలు కూడా ఈ యొక్క దేవుని యొక్క మరి క్రమాన్ని మరి ఆ యొక్క యెహెజ్కేలు ప్రవక్త బయలుపరిచారు. ఏమేం చేయాలి భూమి మీద? భూమి దేవుని యొక్క సన్నిధిలో ఆయన నివాస స్థలమును మనకు వచ్చి, ఆయన నివాస స్థలమునకు మనము అందరము వచ్చి ఏ క్రమంలో నడవాలో దేవుడు ప్రవక్తల ద్వారా, రాజుల ద్వారా మరి చక్కగా మనకు బయలుపరిచారు. కనుక నీవు నేను మనందరం కూడా మనం ఈ పండుగను, వారముల పండుగను ఆచరించి మనము తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తండ్రి రాజ్యమునకు మనం వారసులవ్వాలని తండ్రి యొక్క ముఖ్య ఉద్దేశమై ఉన్నది. ఈ ఈ వారము ఆరో వారము, ఇంకొక వారము ఉన్నది. ఆ వారము కూడా మనం చక్కగా దేవుని సన్నిధిలో కలిసి మనం ప్రత్యేకించబడిన వారుగా, నీతివంతులుగా, దేవుని యొక్క మాటకు లోబడే వారంగా, దేవుని చిత్తం నెరవేర్చే వారుగా మనం సిద్ధపడి అనేక మందిని మనం సిద్ధపరచుకుందాం. దేవుడు తన వాక్యము దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.